హాయ్ అండి, నేను dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. సో ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఏంటంటే ఈ టాపిక్ ఒక ప్రొఫెసర్ యూకే నుంచి వచ్చారండి. ఆయన క్లాస్ తీసుకున్నప్పుడు చెప్పారనమాట. సో నేను ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఎంఆర్సిఎస్ ఎగ్జామ్ కానీ ప్రిపేర్ అయ్యాను. ఎంఆర్సిఎస్ అంటే Royal College of Surgeons membership కోసం అనమాట యూకేలో. సో ఆ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే అక్కడ ప్రొఫెసర్ అక్కడి నుంచి వచ్చే అతను క్లాస్ తీసుకున్నారు, దాంట్లో చెప్పారు. సో ఆయన చెప్పిన క్లాసికల్ డిస్క్రిప్షన్ చెప్తాను. ఏదన్నా పేషెంట్ మీ దగ్గరకు వచ్చి ఏదో తేడాగా ఉంది, ఏంటో నాకు అర్థం కావట్లేదు, లైఫ్ నేను అనుకున్నట్టుగా, ఆరోగ్యం నాకు అనుకున్నట్టుగా లేదు, నా బాడీ నా అనుకున్నట్టుగా లేదు, ఏదో సంథింగ్ రాంగ్ అని అనిపిస్తుంది అని అంటే ఖచ్చితంగా మనం calcium test చేయాలి, parathyroid హార్మోన్ టెస్ట్ చేయాలి అని చెప్పారనమాట. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు నొప్పి ఇక్కడ ఉంది, దెబ్బ తగిలింది, ఇక్కడ నొప్పి ఉంది అని ఏలు పెట్టి చూపిస్తారు. వాళ్ళు ఏం చూపిస్తారు పాపం, వాళ్ళకి ఏదో తేడాగా ఉంటుంది, వాళ్ళకేం తెలియదు కదా దానికి కారణం ఏంటి, దాని వెనకాల కారణం ఏంటి అనేది. అంటే సపోజ్ ఫ్యామిలీ సమస్యలు లేవు, వేరే సమస్యలు లేవు, డిప్రెషన్ రావడానికి కారణాలు లేవు, డల్గా ఉంటున్నారు, ఏం జరుగుతుందో తెలియదు, something wrong in my life. ఆయన యూకే అతను కదా ఇలాగే చెప్పారు, something wrong in my health or life, ఏంటో తెలియట్లేదు. అలానే సీరియస్ కంప్లైంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక్కోసారి ఎందుకైనా మంచిది calcium test చేయండి. కాల్షియం ఎక్కువ ఉంటే మాత్రం ఫర్దర్ ఈ జబ్బు మీద గ్రిప్ ఉన్న డాక్టర్స్తో కంప్లీట్గా ఎవాల్యుయేట్ చేయించుకోండి అని చెప్పారనమాట. సో అదేంటి అంటే parathyroid హార్మోన్ టెస్ట్ చేయించండి. హైపర్ పారాథైరాయిడిజం ఉండి హైపర్ కాల్సిమియా అంటే కాల్షియం ఎక్కువ ఉంటే కనుక ఇలా ఉండొచ్చు. ఇలా ఉంటే కనుక అది దాని తర్వాత parathyroid హార్మోన్ ఎక్కువ ఉంటే దానికి కారణం పారాథైరాయిడ్లో ఉండే ఎడినోమా, అంటే బఠానీ గింజంత చిన్న పులిపిరి లాంటిది ఉంటుంది పారాథైరాయిడ్లో, దాన్ని కనుక తీసేస్తే కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. కొంతమందికి ఇలా మైల్డ్గా ఉండదు, కొంతమందికి సివియర్గా కడుపులో నొప్పి ఉంటుంది, కొంతమందికి ఎముకల నొప్పులు ఉంటాయి, కొంతమందికి ఫ్రాక్చర్లు అయిపోతుంటాయి, ఎముకలు పెళుసుగా అయిపోయి అసలు ఏం చేయకుండానే ఫ్రాక్చర్లు అయిపోతుంటాయి. సో ఇలా ఈజీగా పెళుసుబారిన ఎముకలు ఉండటం, ఎముకలు గొల్లైపోయినాయి అంటారు చూడండి, అదనమాట. ఎందుకు? కాల్షియం పెరిగిపోయింది. కాల్షియం ఎక్కడి నుంచి వచ్చింది? ఎముక నుంచి వచ్చింది. parathyroid హార్మోన్ ఉంటే ఏం చేస్తుంది, అది ఎముకల్ని మొత్తం అరగరుద్దేసి, ఏ కాల్షియం నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా ఎముకలోంచి అని బయటికి తీసుకొచ్చి బ్లడ్లో అనవసరంగా ఎక్కువ పెంచేస్తుంది. బ్లడ్లో ఎక్కువ పెంచడం వల్ల ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉంటాం, ఎముకలు ఏమో కరిగిపోతున్నాయి, పెలుసు బారిపోతున్నాయి, అనవసరంగా కాల్షియం బ్లడ్లో ఉంటుంది. ఆ బ్లడ్లో ఉండే కాల్షియం అంతా ఏమవుతుంది, యూరిన్లో వెళ్తుంది, యూరిన్లో వెళ్ళి కిడ్నీలో స్టోన్స్ అవుతాయి. సో కిడ్నీలో స్టోన్స్ వల్ల నొప్పి వస్తుంది, ఎంజైమ్స్ కాల్షియం ఎక్కువ అవటం వల్ల ప్యాంక్రటైటిస్ వస్తుంది. ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉండి చాలా ఇబ్బంది కలుగుతుంది అనమాట. కాబట్టి ఆ parathyroid హార్మోన్ ఎక్కువ ఉంది అని అంటే మాత్రం అది కంప్లీట్లీ క్యూరబుల్. ఆ చిన్న పులిపిరి అంత చిన్న ఆపరేషన్ డెలికేట్గా చేసి కనుక అక్కడ మెడ దగ్గర చిన్న కట్తో చేసుకుని అది తీసేస్తే కనుక కంప్లీట్ క్యూర్ అయిపోతుంది అనమాట. సో ఈ జబ్బు గురించి కొంచెం సర్వసాధారణమైన జబ్బే, సర్వసాధారణమైన కంప్లైంట్లే. కడుపు నొప్పి అంటే లేని వాళ్ళు ఉండరు, కొంచెం ఏదో సంథింగ్ ఏదో తేడాగా ఉందా అని అనిపించిన వాళ్ళు ఉండరు. కాకపోతే పెద్ద ఖర్చు లేని టెస్టులు కదా, ఏముంది, ఒక calcium test చేస్తాం, కాల్షియం నార్మల్ ఉంటే నో వరీ కదా. కాల్షియం 100 మందికి చేస్తే 99 మందికి నార్మల్ ఉంటుంది కాబట్టి నో వరీ. ఆ ఒక్కళ్ళు మీరు ఉన్నారనుకోండి, దాన్ని కనుక మనం ఫర్దర్ టెస్ట్ చేసుకుని parathyroid టెస్ట్, parathyroid స్కాన్ ఇవి చేసుకుంటే కనుక కంప్లీట్ క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే ఇంకొన్నాళ్ళకి వాళ్ళు ఎముకలు పెలుసుబారిపోయి టక్కుని ఇరిగిపోవటం. ఇప్పుడు ఎముకలు ఇరగటం అంటే ఎక్కడ ఇరుగుతాయండి? పెద్ద దెబ్బ తగిలితే ఇరుగుద్ది, కానీ పెద్ద దెబ్బ తగలకుండానే టపటప ఇరిగిపోతే. ఒక పేషెంట్ ఉన్నారు, 3 ఫ్రాక్చర్లు ఉన్నాయి. ఇక్కడ రిబ్ ఫ్రాక్చర్. రిబ్ ఫ్రాక్చర్ అంటే ఎవరన్నా గట్టిగా కొడితే అవుతుంది, లేకపోతే చెస్ట్ ఇంజురీ, ఛాతీకి యాక్సిడెంట్లో రిబ్ ఫ్రాక్చర్స్ అవుతాయి మామూలుగా. ఏమీ దెబ్బ తగలకుండా డైరెక్ట్ రిబ్ ఫ్రాక్చర్ అయిందంటే అర్థం ఏంటి? రిబ్ ఎంతో పెలుసుగా అయిపోయి దాంట్లో ఉన్న కాల్షియం అంతా రక్తంలోకి వచ్చి, రక్తంలోంచి కిడ్నీలోకి వెళ్ళి, యూరిన్లోకి వెళ్ళి, యూరిన్లో స్టోన్స్ కూడా ఫామ్ అయ్యి కడుపు నొప్పి వచ్చి ఆ టైపు parathyroid జబ్బు అలా ఉంటుంది అనమాట. కాబట్టి ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ 4-5 రకాలు, ఒకటి కాల్షియం ఎక్కువ ఉన్నవాళ్ళు, ప్యాంక్రియాటైటిస్ వచ్చిన వాళ్ళు కూడా parathyroid హార్మోన్ టెస్ట్ కానీ calcium test కానీ కంపల్సరీగా చేయించుకోండి. తర్వాత కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు కూడా calcium test కంపల్సరీగా చేయించుకోండి. సో ఏదో తేడాగా ఉంది బాడీలో అనుకున్న వాళ్ళు కూడా కాల్షియం పెద్ద ఖర్చు ఏం కాదు, ఒక 100-200 రూపాయలు పెడితే మనకి చక్కగా వచ్చేస్తుంది. కాల్షియం నార్మల్ ఉంటే ఓకే ఇది కాదు అని మనం రూల్ అవుట్ చేసుకోవచ్చు. సో కాల్షియం ఎక్కువ ఉంటే మాత్రం ఫర్దర్ టెస్టింగ్ చేసుకోండి. సో చాలా దీన్ని వదిలేస్తే ఒకే ఒక డాక్టర్ ఫ్యామిలీలో ఉండి డాక్టర్లు 4-5 డాక్టర్లు ఉండి 4 ఫ్రాక్చర్స్తో వచ్చారు. Rib fracture, humerus fracture. ఇక్కడ హ్యూమరస్ ఫ్రాక్చర్ ఎవరికి అవ్వదు. హ్యూమరస్ అంటే ఆర్మ్లో ఉంటుంది, ఆర్మ్లో ఉండే సింగిల్ బోన్ అనమాట. ఇది ఫ్రాక్చర్ అయ్యి రావటం అనేది చాలా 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 అరుదు. అది ఫ్రాక్చర్ అయింది, దెబ్బ తగలకుండా ఫ్రాక్చర్ అయింది అంటే ఒక పేషెంట్ అలా వచ్చారు. So that is something surprising. So fracture అయితే ఎక్కడ అవ్వాలి? మన బాడీ అంతా బరువు మోసే కాళ్ళు కదా, కాళ్ళలో ఎక్కడైనా బరువు మోసే కాలు జారింది, తొంటి ఇరిగింది అంటే ముసలి వాళ్ళకి, ఓల్డ్ ఏజ్ లేడీస్ అందరికీ కూడా బాత్రూంలో కానీ కాలు జారపడగానే ఫస్ట్ తుంటి ఇరుగుద్ది, లేదంటే కొల్లిస్ ఫ్రాక్చర్ ఇక్కడ ఇరుగుద్ది, అంతేగాని హ్యూమరస్ ఫ్రాక్చర్ ఎవరికి అవ్వదు, అది కూడా అసలు ఏమీ పడిపోకుండా. సో ఇలా డిఫరెంట్ ఇవన్నీ చాలా సటిల్గా ఉంటాయి, కానీ దాని పర్యవసానాలు సీరియస్గా ఉంటాయి అన్నమాట. సో చాలా కామన్ కంప్లైంట్స్ కాబట్టి ఇది చూసుకుంటే కనుక మనం ఒకళ్ళకి అలా కనిపెట్టిన parathyroid వాళ్ళ లైఫ్ స్వర్గం నరకం అంత చేంజ్ ఉంటుందన్నమాట. దాన్ని క్యూరబుల్ కాబట్టి కంప్లీట్ క్యూర్ చేయొచ్చు. కొన్నిటిని ఎలాగా క్యూర్ చేయలేము. కొంతమంది పేషెంట్లు వస్తుంటారు, పాపం వాళ్ళ కంప్లైంట్స్ చెప్తారు. సో వాళ్ళు ఎన్ని డాక్టర్ల దగ్గర ఒక్కోసారి తీరదు. కానీ దాన్ని కరెక్ట్గా ఇలాంటి ప్రాబ్లం ఉండి దాన్ని మిస్ అయితే మాత్రం ఇంకా వాళ్ళు ఎన్ని వందల డాక్టర్ల దగ్గర వెళ్ళి తిరిగినా అది తీరదు, తీరలేదు. కాబట్టి అదే కనుక మనం దాన్ని సస్పెక్ట్ చేసి కనిపెట్టి చేసినట్లయితే మాత్రం దాన్ని క్యూర్ చేసుకోవచ్చు అనమాట. సో parathyroid హార్మోన్ గురించి కానీ parathyroid జబ్బుల్లో మూడో వీడియో అయిపోయిందండి. ఇంకా నాలుగో వీడియోలోకి వెళ్దాం. Thank you very much.